Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం. తప్పకుండా K R Engineering and Career Guidance YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి, పేరెంట్స్కి మన యొక్క వీడియో షేర్ చేయడం ద్వారా వారి పిల్లలకు భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకునేవారు తప్పకుండా వారికి మన వీడియోస్ ఉపయోగపడతాయి, పూర్తి అవగాహన పెంపొందించుకోగలుగుతారు. మరి పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో ఆసక్తి గల అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్ ద్వారా సంప్రదించి మీకు నచ్చిన గ్రూప్లో జాయిన్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ, ఇకపోతే బి కేటగిరీకి సంబంధించిన నోటిఫికేషన్స్ మనకు ఏవైతే కాలేజెస్ అనుకున్నామో చాలా కాలేజెస్ కూడా బి కేటగిరీ నోటిఫికేషన్స్ పేపర్ ప్రకటన ఇచ్చినప్పటికీ అవన్నీ జేఈ స్కోర్ని కానీ మెరిట్ని కానీ పరిగణలోకి తీసుకోవు. కానీ కేవలం ఒక ఆరు కాలేజీలు మాత్రమే మనకు జేఈ స్కోర్ ద్వారా సీట్లు పర్ఫెక్ట్గా ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లను ఇవ్వడం జరుగుతుంది. వాసవి అయితే థర్టీ పర్సెంట్ సీట్లను జేఈ స్కోర్ ద్వారా ఇస్తుంది. మరి ఆల్రెడీ దీనికి సంబంధించి ఈ ఆరు ఇంజనీరింగ్ కాలేజెస్ యొక్క నోటిఫికేషన్ కూడా వెలువడింది. దీంట్లో ఎప్పటి వరకు లాస్ట్ డేట్ ఉంది, దాదాపు మనం ఎక్స్పెక్ట్ ఎంతవరకు చేయొచ్చు, ఏ ఏ యొక్క పర్సంటేజ్ వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనే దానిపై కొంత చాలామంది అడుగుతూ ఉన్నారు. దానికి సంబంధించి కొంత డిస్కస్ చేసుకుందామని వీడియో చేయడం జరిగింది. మనకు ఓవరాల్గా జేఈ మెయిన్స్ మెరిట్తో ఇచ్చే ఆరు కాలేజీల వివరాలు ఆల్రెడీ చెప్పాను. దీనికి సంబంధించి అన్ని ఈ సిక్స్ కాలేజెస్ యొక్క నోటిఫికేషన్స్ కూడా మనకు రావడం జరిగింది. దాంట్లో ప్రధానంగా టాప్ కాలేజెస్ అయిన విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతికి సంబంధించి మీకు అప్లై చేసుకోవడానికి July twenty ninth last date ఇచ్చారు. తర్వాత అదేవిధంగా జి నారాయణమ్మ ఉమెన్స్ కాలేజీ కూడా మీకు జూలై ట్వంటీ నైన్తే లాస్ట్ డేట్గా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. మరి ఇదే కాకుండా మరొక టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ సిబిఐటి, సిబిఐటికి సంబంధించి కూడా మీకు జూలై థర్టీ వరకు లాస్ట్ డేట్ అప్లై చేసుకునే అవకాశం ఇచ్చారు. మరి వారిదే ఇంకో కాలేజీ ఎంజిఐటి, ఎంజిఐటికి కూడా సేమ్ సిబిఐటి మేనేజ్మెంటే కాబట్టి వాళ్ళు కూడా జూలై థర్టీ వరకు ఆన్లైన్లో అప్లై చేసుకునే అవకాశం ఇచ్చారు. తర్వాత శ్రీ వాసవి ఇంజనీరింగ్ కాలేజ్, ఇది పూర్తిగా థర్టీ పర్సెంట్ సీట్లను మీకు బి కేటగిరీ ద్వారా జేఈ మెయిన్స్ స్కోర్ ద్వారా భర్తీ చేస్తుంది. వీళ్ళు కూడా జూలై థర్టీ లోపు అప్లై చేసుకోవడానికి సమయం ఇచ్చిన్నారు. మరి ఇది కాకుండా మనకు ఈ ఐదే కాకుండా భోజిరెడ్డి ఉమెన్స్ కాలేజీ నోటిఫికేషన్ కూడా వచ్చింది. దీనికి సంబంధించి కూడా మీరు ఒకటవ తారీఖు లోపు అప్లై చేసుకోవచ్చు, ఆగస్ట్ ఫస్ట్ లోపు. మరి ఖచ్చితంగా మీకు ఈ లాస్ట్ డేట్ ఏదైతే ఉందో దాని తర్వాత వన్ ఆర్ టూ డేస్లోనే మీకు సెలక్షన్ లిస్ట్ కూడా వస్తుంది. కాబట్టి తప్పకుండా అప్లై చేసుకోండి. ఇటు విఎన్ఆర్ కానీ, సిబిఐటి కానీ, వాసవి కానీ, జీ మనకు జిఎన్టీడబ్ల్యూ కానీ, ఎంజీఐటి కానీ ఐదు కాలేజీలకి ఆన్లైన్లో అప్లై చేసుకునే అవకాశం ఉంది. కానీ భోజిరెడ్డి ఉమెన్స్ కాలేజ్ వాళ్ళు ఆఫ్లైన్లోనే అప్లై చేసుకోమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మరి ఆ దిశగా మీరు ప్రయత్నం చేయాలని కోరుతూ, మరి చాలామంది అడుగుతున్నట్టు ఎంత పర్సంటేజ్ వాళ్ళు హోప్ పెట్టుకోవచ్చు అన్నదానికి మనం లాస్ట్ ఫోర్ ఇయర్స్ యొక్క విశ్లేషణ బట్టి మనం చూసినట్లయితే జనరల్గా విఎన్ఆర్ కానీ సిబిఐటి కానీ మీకు సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ రావడానికి దాదాపు నైంటీ సిక్స్ ఎబో పర్సంటేజ్ ఉన్న వాళ్ళకు సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ వచ్చే అవకాశాలు అయితే ఈ రెండు కాలేజెస్లో ఉన్నాయి. వీళ్లకు ఈసీ బ్రాంచ్ రావడానికి దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు వచ్చే ఛాన్స్ ఉంది. మిగతా ట్రిపుల్ ఈ కానీ అట్లాంటి బ్రాంచ్లు నైంటీ త్రీ అబోవ్ ఉన్న, నైంటీ త్రీ నైంటీ ఫోర్ అట్లా ఉన్న ఈ రెండు కాలేజీలో వచ్చే అవకాశం ఉంది. తర్వాత వాసవికి సంబంధించి మీకు అబోవ్ నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్నా మీకు సిఎస్సి కానీ సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ కానీ రావచ్చు. నైంటీ ఫోర్ వరకు ఈసీ రావచ్చు. నైంటీ టూ నుంచి నైంటీ ఫోర్ మధ్యలో ట్రిపుల్ ఈ కానీ మెకానికల్ సివిల్ లాంటి బ్రాంచ్లు వచ్చే అవకాశం ఉంది. నారాయణమ్మ ఉమెన్స్ కాలేజ్ చూసినట్లయితే దీనికి సంబంధించి దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఎబో ఉన్న వాళ్ళకు ఈ C C S C C S C allied branches వచ్చే అవకాశం ఉంది. నైంటీ ఫోర్ ఆ రేంజ్లో ఉంటే మీకు ఈసీ లాంటి బ్రాంచ్ రావచ్చు. Ninety three to ninety four కూడా. తర్వాత నైంటీ అబోవ్ ఉంటే మీకు నైంటీ నుంచి నైంటీ టూ వరకు ఉంటే ట్రిపుల్ ఈ కానీ మెకానికల్ సివిల్ లాంటి బ్రాంచ్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ భోజిరెడ్డి ఉమెన్స్ కాలేజీకి సంబంధించి చూస్తే దీనికి సంబంధించి ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఎబోవ్ ఉన్న వాళ్ళకి మీకు సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ ఈ భోజిరెడ్డి ఉమెన్స్ కాలేజీలో వచ్చే అవకాశం ఉంది. మరి ఇవే కాకుండా మనకు ఈసీ లాంటి బ్రాంచ్లు అయితే ఎయిటీ త్రీ పర్సెంటేజ్ వరకు రావచ్చు. మిగతా బ్రాంచ్లు ఎయిటీ ఎబోవ్ ఉన్నా మీకు సీట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది మరి ఈ సంవత్సరం కొంత కాంపిటీషన్ ఎక్కువ ఉంది. మరి లాస్ట్ ఫోర్ ఇయర్స్గానే ఉన్నట్టు ఎంసెట్లో లేదు. మరి బీ కేటగిరీలో కూడా కొంత మార్పు వచ్చే అవకాశం ఉంది. చాలామందికి ఎంసెట్లో మంచి కాలేజెస్ రావాలి కాబట్టి మరి ఇటు బీ కేటగిరీ వైపు కూడా చాలామంది అభ్యర్థులు చూస్తూ ఉన్నారు. కాబట్టి కొంత వేరియేషన్ ఉంటుందా లేదా అని మనం మరొక వారం పది రోజులు వేచి చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి జేఈ మెయిన్స్ పర్సెంటేజ్ ఉన్న ప్రతి ఆస్పిరెంట్ మీకు ఈ బీ కేటగిరీ టాప్ కాలేజే కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరడం జరుగుతుంది. మరి తప్పకుండా మీకు బీ కేటగిరీలో మంచి సీట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతూ ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.